కిసాన్ డ్రోన్ పథకం కింద ఓర్వకల్లు మండల పరిధిలోని నన్నూరు గ్రామానికి చెందిన విజయ్ అనే యువ రైతుకు రాయితీ కింద డ్రోన్ అందించడం హర్షించదగ్గ విషయమని పాణ్యం నియోజకవర్గం బీసీసెల్ ఉపాధ్యక్షులు తలారి విజయుడు పేర్కొన్నారు నంద్యాల మైనార్టీ సెల్ ఉపాధ్యక్షులు కాజామియా మాజీ ఉపాధ్యక్షులు నాగేశ్వరరావు గౌండా కురువ లక్ష్మణ కొత్త మధు బజారు పాల్గొన్నారు ఈ సందర్భంగా తలారి విజయుడు మాట్లాడుతూ వ్యవసాయ ఆధునీకరణలో భాగంగా కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు అందులో భాగంగానే కిసాన్ డ్రోన్ పథకం అమలు చేస్తోందన్నారు డ్రోన్ సాయంతో రైతులు క్రిమిసంహారక మందులు ఎరువులు తక్కువ సమయంలో పంటలపై సమర్థవంతంగా పనిచేసేలా వీలు కల్పించడం జరిగింది తద్వారా రైతుకు శ్రమ తగ్గింపు సమయం ఆదా అవుతుందని చెప్పారు నూతన సాంకేతికతను అందిపుచ్చుకునేందుకు రైతు బృందాలు ఆదిశగా అడుగులు వేయాలని పిలుపునిచ్చారు ఈ అవకాశాన్ని ప్రతి రైతు సద్వినియోగం చేసుకునేందుకు ముందుకు రావాలని కోరారు డ్రోన్ వినియోగంపై తమకు విజయవాడలో శిక్షణ ఇవ్వడం జరిగిందని రాయితీ కింద డ్రోన్ తనకు అందించడం సంతోషంగా ఉందని అన్నారు నన్నూరు గ్రామానికి చెందిన యువ రైతు విజయ్ తెలిపారు డ్రోన్ రాయితీ కింద తాను పొందడం ద్వారా రైతులకు తక్కువ ఖర్చులో పంట పొలాలకు పురుగుల మందులు పిచికారీ చేయడం ఎరువులను సమర్థవంతంగా పంటలకు తక్కువ సమయంలో ప్రయోగించేందుకు వీలు ఉందన్నారు తద్వారా తాను ఉపాధి పొందడంతో పాటు రైతుకు సేవ చేసే అవకాశం కల్పించిన ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు విజయ్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు ఈ సంవత్సరంలో మన నారా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రానికి సంక్షేమం అభివృద్ధి రెండు కల్లా చూసుకుంటూ అలాగే పారిశ్రామికంగా సాంకేతిక పరంగా ఉరుకులు పెడుతున్నాడు ఈ సాంకేతిక పరిజ్ఞానం వలన మన ఊరతల్లి మండలంలో పారిశ్రామిక హబ్ ఏర్ప ఏర్పడుతున్నది దాదాపు సుమారు జైరా ఫ్యాక్టరీ సోలారు ఎయిర్పోర్టు అలాగే కొత్తగా మన మండలానికి డ్రోన్ హబ్బు దాదాపు సుమారు మూడు వందల ఎకరాలతో ఏడు వేల కోట్లతో ఈ డ్రోన్ హబ్బుని ఏర్పాటు చేయడం జరుగుతున్నది దీంట్లో నిరుద్యోగ సమస్యగా కొంత వెయ్యి పదహైదు వందల మంది దాకా నిరుద్యోగ సమస్యగా తీరుతున్నది ఈ డ్రోన్ హబ్బు వలన వ్యవసాయ వ్యవసాయానికి చాలా రైతులకు చాలా ఉపయోగకరంగా ఉన్నది ఈ డ్రోన్ హబ్బు వలన సుమారు సబ్సిడీ మొత్తం అది డ్రోన్ డ్రోను పరికరము పది లక్షలు అయితే మన గవర్నమెంటు ఎనభై పర్సెంట్ సబ్సిడీతో రైతులకి ఎవరు ముందుకొస్తే వాళ్ళకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నది దీనిలో భాగంగా మన మండలానికి ఒక డ్రోన్ హబ్బు ఈ ప్రభుత్వము సబ్సిడీ రూపకంగా నన్నూరు గ్రామానికి ఇవ్వడం జరిగినది దాంట్లో పది లక్షల్లో ఎనిమిది లక్షలు గవర్నమెంట్ సబ్సిడీ తీసి రైతుకి రెండు లక్షలు కట్టే విధంగా ఇవ్వడం జరిగినది ఈ డ్రోన్ హబ్బు వలన రైతులకి సుమారుగా టైం ఆదా అవుతున్నది అలాగే నీరుగా ఆదా అవుతున్నది అలాగే టైముగా చాలా సేవ్ అవుతున్నది లేబరు తగ్గుతున్నది ఎందుకంటే ఈ డ్రోన్ హబ్బు వలన ప్రతి క్రిమి ఎప్పుడు ఎప్పుడు ఎక్కువ ఉన్న క్రిములుగా చనిపోవడానికి చాలా ఉపయోగకరంగా ఉన్నది ఎందుకంటే చాలా రకాలుగా కింద మిస్త మొత్తం చెట్టు వల్ల చెట్టుని అంతా కవర్ చేస్తున్నది అదే మనుషుల ప్రకారం అయితే కొంత వర్ష ప్రభావం వలన కొంత టైం ఇబ్బంది పడుతుంటమి ఎందుకంటే ఈ డోన్ హబ్బు వలన దాదాపు ఎకరాకి మూడు నాలుగు ట్యాంకులే ఉపయోగ మూడు నాలుగు ట్యాంకులు పడుతున్నది అలాగే టైముగా ఒక రోజు వెచ్చించడం జరుగుతున్నది కావున వర్షముగా ఎప్పుడు ఏ విధంగా వచ్చేది టైం పడే తెలియదు ఈ డ్రోన్ హబ్బు వలన ఒకటే గంటల్లో సుమారు నాలుగైదు ఎకరాలు కొట్టే విధంగా ఈ డ్రోన్ హబ్బు ఉపయోగకరంగా ఉంటున్నది కావున ఈ డ్రోన్ హబ్బు వలన మనము రైతులు దీన్ని సద్వినియోగం చేసుకొని రైతులకి చాలా సాంకేతిక పరిజ్ఞానంతో కొంత ఖర్చుమేర తగ్గుకుంటూ అలాగే దిగుబడి పెరగడానికి ఆస్కారం కనబడుతున్నది ఈ డ్రోన్ హబ్బుని రైతులందరూ ఉపయోగించుకొని దిగుబడి పెంచుకోవడానికి ఖర్చు తగ్గించుకోవడానికి చేసుకుంటారని అలాగే ఈ డ్రోన్ అబ్బు వలన మన మండలానికి డ్రోన్ అబ్బు కంపెనీ తీసుకొస్తున్న చంద్రబాబు నాయుడు గారికి కూటమి ప్రభుత్వానికి చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాం మేము నా పేరు తలారు విజయుడు నన్నూరు గ్రామం ఓరగ మండలం కర్నూలు జిల్లా